ఓకే అండి, ఈరోజు వచ్చేసి మనం మదర్లో ఉన్నామండి. మదర్ దగ్గర వచ్చేసి చిన్న విలేజ్లో ఉన్నాం. మయర్కి మదర్కి నియర్ చిన్న విలేజ్లో ఉన్నాం మనం. వచ్చేసి ఈరోజు యూట్యూబ్లో నాకు ఒక కామెంట్ రావడం జరిగింది. అంటే geologist వచ్చేసి ఓన్లీ బోర్ పాయింట్లో చూస్తాడు కదా, ఓన్లీ నీళ్లు మొత్తం బయటికి తీస్తారు, అదేవిధంగా రీఛార్జ్ కూడా మీరు ఎలా చేయాలని చెప్తే బాగుంటుందని ఒక ఒకళ్ళు నాకు కామెంట్ పెట్టడం జరిగింది. వాళ్ళ కోసం నేను ఈరోజు వీడియో తీస్తున్నా. ఈరోజు వచ్చేసి ఇక్కడ మనం ఇక్కడ ఇక్కడ ఒక వెల్లు ఆల్రెడీ డిగ్గింగ్ చేయడం, ఆల్రెడీ ఉన్న ఎగ్జిస్టెడ్ విల్లే వెల్లు. కాకపోతే ఈ బావిని ఒకసారి చూపినట్టు ఓకే చూసారంటే నీళ్లు ఎలా ఉన్నాయో. అంటే ఇక్కడ వచ్చేసి మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఈ రైతు ఏం చేశాడంటే మనకు వచ్చేసి సిల్ట్ పార్టికల్, క్లే పార్టికల్ బయటకు తీశాడు. అంటే మీరు పూడిక తీసిండు. ఇక్కడ చూడండి, ఇది పూడిక. ఇది మొత్తం ఏంటంటే ఈ మధ్య పూడిక తీసాడు. ఆల్రెడీ ఉన్న బావిని లోపల ఇట్లా ఒక నాలుగైదు సంవత్సరాలకు ఒకసారి ఇలా పూడిక తీస్తుండాలి. పూడిక తీయటం వల్ల ఏంటంటే ఉన్న బావిలో నీళ్లు అదేవిధంగా రీఛార్జ్ అవుతుంటుంది. అదేవిధంగా అడుగున నీళ్ళు కూడా పైకి రావడానికి, అంటే బోరు కూడా మనకి ఎక్కువ కాలం రావడానికి అవకాశం ఉంటుంది. అంటే water ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. మామూలుగా ఇట్లా సిల్ట్ పార్టికల్, క్లే పార్టికల్ ఉండటం వల్ల water అనేది మనకి రాదు. ఇట్లా క్లే పార్టికల్ ఉండటం వల్ల మనకి water అనేది ఇట్లా, ఇది దీని క్లే పార్టికల్స్ అంటాం, లేదంటే సిల్ట్ అంటారు. మీరు ఏ విధంగా ఏమంటారు, కొంతమంది మనం మాట్లాడుకోవాలంటే పూడిక అని కూడా అంటారు మనోళ్ళు. ఇట్లా పూడిక తీయించుకోవాలి. ఇట్లా పూడిక తీయించుకోవడం వల్ల ఇలా ఇట్లా ఈ మట్టిని తీసుకోవడం వల్ల మనకి ఏంటంటే స్టోరేజ్ పెరిగిద్ది. అదేవిధంగా మనకి water కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా చేలల్లో ఇట్లా చూసుకున్నట్టయితే ఇది పెద్ద చేను, పది ఎకరాల చేను. ఈ పది ఎకరాల చేను చూసుకున్నట్టయితే ఇట్లాంటి కొంతమంది ఏం చేస్తారంటే రైతులు బావులు ఉంటే బావుల్ని పూడ్చడం జరుగుతుంది. బావుల్ని పూడ్చేయడం అలాంటివి చేస్తుంటారు అనమాట పొలాలలో ఉంటే. ఎందుకంటే ఇంత పెద్ద చేను మీద ఈ బావి ఉండటం మంచిది. ఎందుకంటే ఇది రెండు విధాలుగా ఉపయోగపడుద్ది. ఒకటి నీళ్లు పెట్టుకోవచ్చు, అదేవిధంగా ఇది రీఛార్జబుల్ కండిషన్, అంటే రీఛార్జ్ కూడా, water రీఛార్జ్ కూడా. ఇది water రీఛార్జ్ అంటే ఏంది, మనకి భూమిలోకి నీరు ఇన్ఫిల్ట్రేషన్ అవుతుంటుంది. అంటే మనకి భూమిలోకి నీరు ఇంకుతుంది. అదేవిధంగా మనకి అక్కడ పక్కన బోర్లు కానీ ఏమైనా ఉన్నా కానీ రీఛార్జ్ అంటే భూమిలోకి నీళ్ళను పంపిస్తుంది. అట్లయితుంది. అదేవిధంగా మనకి నీళ్ళు వస్తాయి అన్నమాట. అట్లా ఈ విధంగా మనం చేలలో కొన్ని చేలలో చూస్తుంటాం, అక్కడక్కడ బావులు బూట్ చేసినామండి అంటారు. అంటే ఎకరం అరెకరం రైతులు అయితే బావు అంటే బావి ఉంటే ఎక్కువ ప్లేస్ ఆక్రమిస్తుంది కాబట్టి వాడు తప్పనిసరి పరిస్థితి కాబట్టి బూడ్చుకుంటారు. ఇట్లా పెద్ద చేను ఉన్న వాళ్ళు కంపల్సరీ ఇట్లా బావులు కంపల్సరీ ఉంచుకోవాలి. ఉంచుకోవడం వల్ల వాళ్ళకి రెండు విధాలుగా ఉపయోగపడుద్ది. ఏదంటే ఏదైనా బోర్ వేసుకున్నప్పుడు రీఛార్జబుల్ కండిషన్స్కి ఉపయోగపడుద్ది. అదేవిధంగా మనకి water water కూడా ఇలాంటి టైంలో మన వాటర్ని కూడా వాడుకోవచ్చు. అందుకనే నేను చెప్పేది ఏంటంటే రైతులు కంపల్సరీ ఇట్లా బావులు ఉన్న చోట పూడిక తీసుకోవాలి. కంపల్సరీ సిల్ట్ని మనం రిమూవ్ చేసుకోవాలి. ఈ ఈ క్లే పార్టికల్ సిల్ట్ని రిమూవ్ ఈ సిల్ట్ని రిమూవ్ చేసుకోవడం వల్ల మనకి water అనేది అట్లా రావడం జరుగుతుంది అనమాట. కంపల్సరీ రైతులు కనీసం ఒక ఐదారు సంవత్సరాలకు ఒకసారి, పది సంవత్సరాలకు ఒకసారి లోపల ఉన్న చెత్త చెదారం అంతా బయటకు తీసుకోవాలి. తీసుకోవడం వల్ల మనకి groundwater పెరిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా water కూడా ఎక్కువ స్టోరేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. మనకి మంచిగా వాడుకోవచ్చు పొలానికి కానీ చేనుకి కానీ. అదేవిధంగా ఇంత చేను ఉంది కదా అని ఇలాంటి బావులు అన్ని కొన్ని చోట్ల చూస్తున్నారు బూడుస్తున్నారు. అంటే బావులు ఉండటం వల్ల చాలా రైతుకి చాలా మేలు అనమాట, చాలా ఉపయోగపడతాయి. రైతులు కంపల్సరీ చేలలో బావులు ఉంచుకోవాలి కంపల్సరీ. బావులు ఉంచుకోవడం వల్ల groundwater అనేది పెరిగిద్ది మనకి. ఇలాంటి కరువు ఇలాంటి కరువు పరిస్థితులలో ఈ బావులు మనకి చాలా ఉపయోగపడుతుంటాయి అన్నమాట. కానీ బావుల విలువ మనకి వర్షం వచ్చినప్పుడు, బాగా వర్షాలు ఉన్నప్పుడు తెలియదు. కానీ కానీ ఇలాంటి పరిస్థితులలో వీటి విలువ మనకి తెలుస్తుంది, ఈ బావుల విలువ. ఓకే, thank you అండి.